కృపా కలిగిన తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. పెంట కుప్పల మీద నుండి దీనులను పైకి లేపువాడా, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. సర్వోన్నతుడా, నీ వందనాలు యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు దిగి వచ్చిన దైవమా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎర్ర సముద్రమును చీల్చిన దేవా, ఇశ్రాయేలుకు మార్గము కలుగజేసిన వాడా, నీకే స్తోత్రాలు. ఈ రోజులో మాకు కూడా ఎన్నో ఎర్ర సముద్రం లాంటి సమస్యలు తండ్రి ఆలోచన ఇచ్చి నడిపిస్తున్నావయ్యా. మార్గాన్ని తెరుస్తున్న దేవా, స్తోత్రం, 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 స్తోత్రం. ఎప్పటికీ మీరే హెచ్చించబడాలి, నీ నామే ఘనపరచబడాలి, నీ వాక్యమే పైకెత్తబడాలి తండ్రి. నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి నాయన, ఈ యొక్క ఆదివారం క్రమారాధన దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకు మహిమ కలుగును గాక తండ్రి, నీకు ఘనత కలుగును గాక. రావలసిన ప్రతి ఒక్క బిడ్డను మీరు నడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం నాయన. అయ్యా, అభ్యంతరములు ఆటంకములు తీసివేయండి. ఇంకొన్ని దినాల్లో ప్రభా కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతుండగా నూతన శక్తితో, నూతన అభిషేకంతో, నూతన ఆశీర్వాదాలతో, నూతన తలంపులతో నాయన తండ్రి, నూతన తీర్మానాలతో నాయన తండ్రి నాయన మేము నాయన ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి నాయన. ఎవరికి ఎటువంటి బలహీనత లేకుండా శక్తి బలము దయచేయండి నాయన.
మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము కలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మర్చిపోనిదయ్యా. విడిపించును నీ మాట, అగ్నిగుండము నుండి రక్షించును నీ మాట, సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండము నుండి రక్షించును నీ మాట, మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట. ఆకాశ గగనాలను నీ చేనతో కొలిచితివి, శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని.
వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా.
నీవు మోషేను దర్శించినావే. అగ్ని మండించు నాలో అగ్ని మండించు, అగ్ని మండించు నాలో అగ్ని మండించు, పరిశుద్ధాత్ముడా నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు, పరిశుద్ధాత్ముడా నాలో అగ్ని మండించు, నాలో అగ్ని మండించు. అగ్ని కాల్చివేసెనే సిద్ధం చేసిన అర్పణను, అగ్ని కాల్చివేసెనే సిద్ధం చేసిన అర్పణను, అగ్ని ద్వారానే నీవు గిద్యోన్ని ధైర్యపరచితివే. అగ్ని ద్వారానే నీవు గిద్యోన్ని ధైర్యపరచితివే. అగ్ని మండించు నాలో అగ్ని మండించు, అగ్ని మండించు నాలో అగ్ని మండించు.
అనుభవింతును ప్రతి మేలును, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై. ఆయన సముఖములోనే వర్ధిల్లెదము మనదైన వారమై. పరిశుద్ధ పరిశుద్ధాత్ముని అభిషేకములో ఎంతో ఐశ్వర్యము, మన దుఃఖము సంతోషముగాచును.
నాటబడిన వారమై యేసు రక్తములోనే జయము మనకు జయమే. యేసు రక్తములోనే జయము మనకు జయమే, జయమే. ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి.
నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
దేవుడివి తండ్రి, నీకేమిచ్చిన రుణము తీర్చగలను తండ్రి? నిన్ను స్తుతించడము తప్ప. స్తోత్రం అని చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. మంచివాడా స్తోత్రం. కన్న తండ్రిలా కాపాడు. ఇంకొన్ని వారముల కొత్త సంవత్సరాలకు వెళ్ళబోతున్నాం తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించండి. మేము అడుగు పెట్టినట్లుగా నాయన, ఆత్మీయంగా బలపడినట్లుగా, ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లు, ఆత్మీయ ఫలి ఏసయ్యా, ఏసయ్యా, ఆత్మీయ ఆశీర్వాదాలు తండ్రి, భూ సంబంధమైన ఆశీర్వాదాలు ప్రతి నాయన. అయ్యా, ఒక తల్లి నాయన ఒడిలో పడుకున్నట్లుగా తండ్రి నీ సన్నిధిలో అడుగు పెట్టినప్పుడు నాయన ఆ యొక్క ప్రభా.
విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళల్లోన నీరింత కాలం కష్టాల బాటలోనే సాగదు. నిందకు ప్రతిగా కోదండ ప్రభువు నీవు మోసిన నిందకు ప్రతిగా స్థితి చూసి నవ్విను. విడుదల సమీపించెను, నీకు వెలుగు నేను చేయు ప్రభువునకు నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయు ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. ఐదు రొట్టెలు చేపలు రెండు 5,000కు ఆహారముగా చేయు ప్రభువునకు నీ దేహము ధనము సమయమును. హల్లెలూయా, హల్లెలూయా.